మొదటి ఆదాము జీవించు ప్రాణి అయితే, జీవమునిచ్చే ప్రాణి అయితే, రెండవ ఆదాము మనందరినీ నిత్య జీవ పర్యంతం జీవింపజేసే ఆత్మ అయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఆ కడపటి ఆదాముగా భూమి మీదకి వచ్చి మనందరికీ మాదిరిచ్చిన యేసయ్య ఎక్కడన్నా తన ఇష్టం తన చిత్తం కోరాడా? ఆయన మనకిస్తున్న మాదిరి, మనల్ని నడవమంటున్న తీరు. ఎందుకు అంతసేపు పూర్తిగా తండ్రి చిత్తానికి అప్పగించుకున్నాడంటే, తండ్రి చిత్తము నెరవేర్చేవాడు నిరంతరం నిలుస్తాడు. తండ్రి చిత్తం నెరవేర్చేవాడు ఆయన దగ్గర ఉన్నవన్నీ పొందుతాడు. నీ జ్ఞానం గొప్పదా, తండ్రి జ్ఞానం గొప్పదా? నీ శక్తి గొప్పదా, ఆయన శక్తి గొప్పదా? నీ ప్రేమ గొప్పదా, ఆయన ప్రేమ గొప్పదా? నీ తెలివి గొప్పదా, ఆయన తెలివి గొప్పదా? డైలాగులు అయితే బాగానే చెబుతాం మనం, అన్ని పెద్ద భక్తుల్లాగా. ఆయనే గొప్పడు, ఆయన ప్రేమే గొప్పది. ఆయన మరి నీ ఐడియాలు ఎందుకు? ఆయన చిత్తానికి అప్పు చెప్పు, ప్రతిదీ ఆయన చిత్తానికి అప్పు చెప్పు. భక్తులంతా కూడా ప్రభు చిత్తం అయితే, ప్రభు చిత్తం అయితే, ప్రభు చిత్తం అయితే, ప్రభు చిత్తం అయితే, అయ్యా పౌలు గారు మీరు రండి మా దగ్గరికి అంటే ప్రార్థించండి అయ్యా, ప్రభు చిత్తం అయితే మీకు అనుగ్రహించబడతాను అంటే అర్థం ఏంటో తెలుసా? నా చేతిలో నేను లేనని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రైల్లో భక్తుడు పోతున్నాడంట, ఆత్మీయుడు. పేకాట ఆడేవాడు ఎదురు కూర్చున్నాడంట. రండి సార్ ఒక ఆట ఆడదాం రండి అన్నాడు. సారీ సార్, నా చేతులు నాయి కాదన్నాడు. ఈ చేతులు నాయి కాదన్నాడు. ఈ చేతులు నాయి కాదు, ఆ పని చేయటానికి పర్మిషన్ కావాలి. ఆయన పర్మిషన్ ఇవ్వలేదు, నేను రానన్నాడు. మొదటి కొరింథీ పత్రికలో చెప్పిన మాట ఎంత బాగా నెరవేర్చాడండి. మొదటి కొరింథీ పత్రిక 6:19, మీ దేహము
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
అనుగ్రహింపబడి మీరు ఎరుగరా, మీ సొత్తు కాదు,
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక దేవుని మహిమపరచుడి.
మీ దేహములతో. అది ఆనాడు ఆదాము హవ్వలు ఏ చిత్తంలో నుంచి తొలగిపోయి దరిద్రమంతా తెచ్చారో, ఈ దరిద్రమంతా వదిలిపోవాలంటే మళ్ళా మనం ఆ చిత్తంలోకి పోవటమే ఉత్తమం. ఇదండి ఫైనల్ స్టేట్మెంట్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మన దేవుడు ప్రేమ గలవాడు, కనికరం గల్లవాడు, జాలి గల్లవాడు, మంచివాడు, మన భవిష్యత్తును గూర్చి మనకంటే బాగా ఆలోచించగలవాడు.
ఆయన చేతికి మన జీవితాలను అప్పగించి ఎదురవుతున్న పరిస్థితులన్నింటిలో ఆయన్నే మయంపరుచుకుంటా ఎప్పటికప్పుడు నీ చిత్తమే ప్రభువా, నీ చిత్తములో నేను ఉండేటట్టు నన్ను చేయి, నీ చిత్తములో నడిచేటట్టు నన్ను చేయి, నీ ఆలోచనలు నెరవేర్చేటట్టు నన్ను చేయి, నీ చిత్త ప్రకారం బ్రతికేటట్టు నన్ను చేయి, నీ చిత్తాన్ని మించిపోనియొద్దు, నీ చిత్తాన్ని దాటిపోనియొద్దు, నీ చిత్తానికి వ్యతిరేకమైనవేవి జరగనియొద్దు దేవా అని నీవు నేను మనం దేవుని నిరంతరం కోరవలసి ఉన్నది. ఆ చిత్తము మనలో నెరవేర్చడానికే పంపబడిన వాడు పరిశుద్ధాత్మ. నీ పరిశుద్ధాత్మ సహాయం నాకు అయ్యా, నీ పరిశుద్ధాత్మ సహాయం నాకు అయ్యా, నీ ఆత్మ బలము నాకు అయ్యా, నా చిత్తాలు నెరవేరనియొద్దయ్యా, నీ చిత్తములో నేను ప్రయాణించేటట్టు నీ ఆత్మ శక్తిని నాకు అయ్యా. తండ్రి నీ చూడాలని, తండ్రి చిత్తం చేయాలని నా
ఆశయా,
తండ్రి నీ చూడాలని, తండ్రి చిత్తం చేయాలని నా
ఆశయా,
నాలో తండ్రి చిత్తం చేయుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాలో తండ్రి చిత్తం చేయుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా.
నాలో నీవు,
నీలో నేను,
నాలో నీవు, నీలో నేను
కలిసి ఉండాలయ్యా, మనం కలిసి
ఉండాలయ్యా,
కలిసి
ఉండాలయ్యా,
మనం కలిసి
ఉండాలయ్యా.
ఎందుకంటే ఆయన చిత్తం నెరవేరాలని కోరుకొని ఆయన చిత్తం కోసం ప్రార్థన చేయటం, ఆయన చిత్తాన్ని నెరవేర్చే శక్తిని నాకు కలుగునట్లు పరిశుద్ధాత్మ నిమ్మని అడగటం, పరిశుద్ధాత్మ ద్వారా ఆయన చిత్తం నెరవేర్చేటట్లు నాకు సహాయం చేయమని అడగటం, ఈ గోలంతా ఎందుకు? ఏం మన చిత్తానికే మన గురించి మనం బాగానే ఆలోచించుకుంటాంగా. కాదండి, మన గురించి మనం ఏమైనా కీడు ఆలోచించుకుంటాం? మన గురించి మనం బాగానే ఆలోచించుకుంటాంగా. ఎవరి గురించి అయినా ఎవరన్నా కీడు ఆలోచించుకుంటారా? మరి మన గురించి మనం మంచిగానే ఆలోచించుకుంటున్నప్పుడు మళ్ళీ మనకి దేవుడి చిత్తం ఎందుకు? మన గురించి నిజంగా మనకు మంచిగా ఆలోచించుకొని, మన గురించి మనకి మంచి ప్రణాళికలు రచించుకొని, మన గురించి మనకు అన్ని విషయాల్లో మంచి చేసుకునే సత్తా మనకుంటే, ఆ ఛాన్స్ మనకుంటే అసలు ఆయన చిత్తం కిందికి రండని పిలిపే అవసరం లేదు. ఆయన చిత్తం కిందికి రండర్రా అనే పిలుపు అవసరం లేదు. కానీ మనకంత సీన్ లేదు. అది విషయం. అర్థమైందా? మనం అమ్మ పోయి డైరెక్ట్గా చెప్పాలంటే కొనుక్కొచ్చుకుంటాం. అది మన సైకాలజీ.
వాళ్ళ నుంచి, ఆదాం హవ్వల నుంచి మనకు వచ్చినది అది, అమ్మకు రాబోయి కొనక్కొచ్చుకోవటం. అర్థమైందా? ఏం చేసింది వాళ్ళ చిత్తం? వద్దన్న పని చేసి జీవాన్ని తెచ్చిందా, మరణాన్ని తెచ్చిందా? సరే, బాగా తెలివి వచ్చింది అది తిన్నాక. ఎంత బాగా తెలివి వచ్చిందంటే ఆకులు కొట్టుకునే తెలివి వచ్చింది. ఆకులు ఎన్ని రోజులు ఉంటాయి? గట్టిగా ఎండాగాలి తగిలిందంటే మొల మీద ఉన్న ఆకులు పెట్లిపోతాయి అంటారు, పెట్లిపోతాయి. ఇక ఆకుల పరిచర్య ఏంటంటే రోజు చేసుకోవాల్సిందే. కానీ దేవుడి జ్ఞానం చూడు, చర్మపు చొక్కాయలు చేయించి తొడిగించాడు, అది ఫిక్స్డ్. ఈ చర్మానికి ఆ చర్మం భద్రత, పక్కగా కచ్చడాలు సెట్ అయిపోతాయి. చలి, ఎండ, వాన మూడు కాలాలు సరిపోతాయి. ఇప్పుడు చెప్పండి, దేవుని జ్ఞానం గొప్పదా, మన జ్ఞానం గొప్పదా? ఇంకొకటి అసలైంది ఇదే. ఇప్పుడు వాళ్ళ సొంత చిత్తం చేశారు, చేసి ధైర్యంగా ప్రశాంతంగా మనశ్శాంతిగా తిరిగారా, భయపడి దాక్కున్నారా? ఈ కర్మ ఎందుకు వచ్చింది? సొంత చిత్తం నెరవేర్చుకున్నందుకు వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా భయంలోనేగా బతుకంతా, భయం గుప్పెట్లోనేగా బతుకంతా. ఏదో దాని గురించి భయం, ఏదో దాని రోగాన్ని గురించి భయం, అప్పుల గురించి భయం, సమస్యల గురించి భయం, ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తున్నప్పుడు ఈ ఆత్మీయ పతనాన్ని గూర్చిన భయం, మరణాన్ని గూర్చిన భయం, నరకాన్ని భయము అనే దాని నుంచి విడుదల ఎప్పుడు వచ్చింది అంటే ప్రభు చిత్తం కిందికి వెళ్ళినప్పుడే మనకు భయం నుంచి విడుదల వచ్చింది. ప్రభు చిత్తానికి మనల్ని మనం అప్పగించుకోకుండా, ప్రభు శక్తిని, ప్రేమని, జ్ఞానాన్ని, ఐడియాలజీని మనం నమ్మకుండా మనం భయరాహిత్యం పొందటం కష్టం. భయం నుంచి మనం విడుదల పొందాలంటే మాత్రం ఆయనకు అప్పచెప్పుకోవాలి. అలా నిజంగా అప్పచెప్పుకున్న వాళ్ళు కూడా కొంతమందిని చూశాను. వాళ్ళు కలవరంలో బ్రతకరు, కలవరంలో ఉండరు వాళ్ళు. ఏదైనా సమస్యలు వచ్చినా సరే, ప్రభా నాకు ఈ బలహీనత వచ్చింది, దీనివల్ల నాకేమన్నా అయిదండి, ఎవడు చెప్పాడు నీకు అయిద్దని అంటాడు. ఆదామా నీవు దిగంబరువా నీకు తెలిపినోడు ఎవడో? ప్రభా ఈ అప్పుల ఊబి నన్ను కూర్చి ముంచేస్తుందేమో అనిపిస్తుంది ప్రభా, నేను ఏమవుతానో అనిపిస్తుంది అంటే ఎవడు చెప్పాడు నీకేదో అయిద్దని? నేను లేనా నీకు? నేనున్నాను. నా పిల్లల గతి ఏమైద్దో అని బాధగా ఉంది ప్రభా అంటే ఎవడు చెప్పాడు నీకేదో అయిద్దని? నేను లేనా? నీవు నన్ను నమ్మి నా మీద ఆనుకొని నువ్వు నిమ్మళంగా ఉండు అంటాడు. ఎప్పుడన్నా చూడు ఆయన సోప ఒకటే, నువ్వు నెమ్మదిగా ఉండు, నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు నిబ్బరంగా ఉండు. ఎంతమంది ఒప్పుకుంటారు? పాపం ఎప్పుడు చెప్పినా అదే చెబుతుంటాడు ఆయన. నువ్వు కృంగిపోవద్దు, నువ్వు కలత చెందొద్దు, అన్నీ సమకూర్చి నీ మేలుకే రప్పిస్తాను. నిన్ను బయటికి నెట్టినా మేలు కోసమే, నిన్ను లోపల రప్పించినా మేలు కోసమే, నీకు శ్రమను అప్పచెప్పినా మేలు కోసమే, ఏది రప్పించినా నీ మేలు కోసమే.